గురుకుల పాఠశాలతో పాటు ఇంటర్నేషనల్ స్కూల్స్ మండలాన్ని కూడా పెడతామన్నారు మీరు. We welcome it. కాకపోతే దాంట్లో బడ్జెట్ ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే పెట్టారు. ఒక్క మోడల్ స్కూ ఒక ఇంటర్నేషనల్ పబ్లిక్ స్కూల్ కట్టాలి అంటే అధ్యక్ష కనీసం యాభై కోట్ల కంటే తక్కువ కాదు, కనీసం యాభై కోట్ల కంటే తక్కువ కాదు. మీరు ఐదు వందల కోట్ల రూపాయలకు పది కంటే ఎక్కువ రావు అధ్యక్ష. కాబట్టి ఆ బడ్జెట్ని కూడా మీ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం, కాకపోతే మీ మీ కేటాయింపులు సరిపోవు అని మాత్రమే నేను చెప్పదలుచు. పబ్లిక్ స్కూళ్ళు international international public schools demand ఎక్కువ ఉంటుంది. మీ ఎమ్మెల్యేలే ప్రతి ఒక్కరు నా నియోజకవర్గానికి కావాలని అడుగుతారు. కాబట్టి ఆ డిమాండ్ మేరకు బడ్జెట్ను పెంచాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నా. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళ వీటన్నిటికి సంబంధించి ఒక్కసారి ప్రభుత్వాన్ని మీ బడ్జెట్ కేటాయింపులు చూసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీరు మా మీద విరుచుకుపడడం కాదు, మీరు బడ్జెట్ డాక్యుమెంట్లో ఇచ్చిన బడ్జెట్ కేటాయింపులు ఏ రకంగా ఉన్నాయి, గత ప్రభుత్వాల కేటాయింపులు ఏ రకంగా ఉన్నాయి, ప్రస్తుత ప్రభుత్వం యొక్క కేటాయింపులు ఏ రకంగా ఉన్నాయో ఒకసారి చూసుకొని సరి చేసుకోవాల్సిందిగా. ఎట్లాగో మళ్ళీ మీరు పూర్తి బడ్జెట్ తీసుకొస్తారు జూలైలో, తీసుకొచ్చినప్పుడైనా వాటిని సవరించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను అధ్యక్ష. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ఈరోజు సభలో బహుశా వారికి ఏం పనుందో రాలేదు, కానీ వారు మాటి మాటికి ఏం మాట్లాడుతున్నారంటే Telangana లో కేసీఆర్ ఆనవాళ్ళు చేర్పేస్తామని మాట్లాడుతున్నారు. లేదా కేసీఆర్ మీద ఉన్న కోపంతోనో భారత రాష్ట్ర సమితి పైన ఉన్న కోపంతోనో Telangana ఆనవాళ్ళనే మార్చేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా నాకు కనిపిస్తున్నది. ఒకటే ఒక ఉదాహరణ, మా నాతో పాటు ఈ విషయంలో మా Telangana సోదరులందరూ కూడా ఏకీభిస్తారని నేను అనుకుంటున్నాను. మీరు రాష్ట్ర గీతంగా జయ జయ Telangana ను క్యాబినెట్ అప్రూవ్ చేసింది, దాని గురించి చర్చ లేదు అధ్యక్ష. కానీ మీరేమంటున్నారు, పథకాల పేర్లు మారుస్తున్నారు, ప్రభుత్వం మారినప్పుడల్లా పథకాల పేర్లు మారుస్తున్నారు, మారుతాయి, మార్చుకోండి, మాకేమీ దాంతో కూడా ఏమీ ఇబ్బంది లేదు. కానీ స్టేట్ ఎంబ్లెమ్ కూడా మారుస్తామని అంటున్నారు, స్టేట్ ఎంబ్లెమ్ను మారుస్తామంటున్నారు. అక్కడ మా నుంచి తీవ్రమైన అభ్యంతరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఎందుకంటే స్టేట్ ఎంబ్లెంలో ఏముంది అధ్యక్ష? కాకతీయ కళాతోరణం ఉన్నది. స్టేట్ ఎంబ్లెంలో ఏమున్నది అధ్యక్ష? గొప్ప చార్మినార్ ఉన్నది.
కాకతీయ కళాతోరణం కానీ చార్మినార్ కానీ Telangana ప్రైడ్ అధ్యక్ష. అవి Telangana సంస్కృతికి, Telangana వారసత్వానికి చిహ్నాలు అధ్యక్ష. అవి అవి కేసీఆర్ కట్టినవి కావు అధ్యక్ష. కాకతీయ తోరణం కేసీఆర్ కట్టలే, చార్మినారు కేసీఆర్ కట్టలే. ఇవి మన వారసత్వ సంపదల అధ్యక్ష. మీరు చదివినలో లేదో జేజే Telangana లో ఆ పాటలోనే ఏమున్నది అధ్యక్ష అంటే, పోతనది పురిటిగడ్డ, రుద్రమది వీరగడ్డ, గండరగండు కొమరం భీముడే నీ బిడ్డ, కాకతీయ కళాప్రబల కాంతిరేఖ రామప్ప, కాకతీయ కళాప్రబల కాంతిరేఖ రామప్ప, గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినార్. మీరు రాష్ట్రంలో రాష్ట్ర గీతమును దీన్ని ఆమోదిస్తూ ఈ రాష్ట్ర గీతంలో ఉన్న చిహ్నాలను చెరిపివేసే ప్రయత్నం ఏంది అధ్యక్ష? ఇది Telangana సంస్కృతిని, Telangana వారసత్వాన్ని, Telangana ప్రజలను అవమానపరిచినట్టు కాదా అని నేను శ్రీధర్ బాబు గారిని అడుగుతున్నా, మంత్రి గారిని అడుగుతున్నా.
కన్క్లూడ్ చేయండి ప్లీజ్.
అధ్యక్ష కంక్లూడ్ చేస్తున్నా, అయిపోతున్నది అధ్యక్ష. అధ్యక్ష, విచిత్రం ఏంటంటే వాటిని రాజముద్రలు, రాచరకపు సింబల్స్ అంటున్నారు. ఇవాళ మన మన నాలుగు నాలుగు సింహాలు ఏంటి అధ్యక్ష? నాలుగు సింహాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అధ్యక్ష? ఇవాళ అధికార చిహ్నంగా నాలుగు సింహాలను వాడుతున్నాం కదా, ఆ నాలుగు సింహాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అధ్యక్ష? ఒకసారి మీరు ఆలోచించండి. అదేవిధంగా అశోక ధర్మచక్రాన్ని వాడుతున్నాం, ఎక్కడి నుంచి వచ్చింది అది? అది రాచరకపు ఆనవాళ్ళు కావా? నాలుగు సింహాలు కానీ అశోక చక్రము కానీ రాచరికపు ఆనవాళ్ళు కావా అని నేను అడుగుతున్నా. ఇవాళ ఎర్రకోట పైన పంద్రా ఆగస్టు నాడు జెండా ఎగరవేస్తాం, అది రాచరికపు ఆనవాళ్ళు కాదా? అంటే ఏం చేయాలనుకుంటున్నారు మీరు? ఏ ఏ ఏమి చేయాలనుకుంటున్నారు మీరు?
శ్రీహరి గారు మాట్లాడండి. శ్రీహరి గారు,
నే నే నేను సబ్ నేను చెప్పే సబ్జెక్ట్ మా వాళ్ళకి అర్థమైతే లేదు
శామ్యుల్ గారు,
అధ్యక్ష. ఓకే అధ్యక్ష, అధ్యక్ష
శామ్యుల్ గారు మాట్లాడండి.
అధ్యక్ష అధ్య అధ్యక్ష అధ్యక్ష ఇవాళ.
శామ్యుల్ గారు.